ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇమాములకు మౌజులకు గౌరవ వేతనం ఎనిమిది నెలల నుండి కూటమి ప్రభుత్వం చెల్లించకపోవడంతో పవిత్ర మత నాయకులు ఆందోళన చెందుతున్నారని వైఎస్ఆర్ పార్టీ ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండ్రు రవి అన్నారు. స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముస్లిం నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ సంఘం అధ్యక్షులు ఎస్కే సుల్తాన్ బాషా, రాష్ట్ర మైనారిటీ నాయకులు గౌస్ మొహుద్దీన్, జిల్లా నాయకులు జాకిర్ హుస్సేన్, రహమతుల్లా, నూర్ అహ్మద్, మహబూబ్ సుబానీ, బాబీ, మీరావలి, జావిద్ అలీ, ఇంతియాజ్, జానీ, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.
తొందరగా చెప్పు.
సైడ్ సైడ్కి రా.
నా కొంచెం వెనక్కి జరగండి, అందరూ వస్తారు. కొంచెం వెనక్కి జరగండి. నా వెనక్కి జరిగి అన్నా
అట్రా నిలబడిన ఒకటి లోపల
ఇదిగో ప్రసాద్ గారు, రంగారావు.
మా ప్రభుత్వంలో
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఇమాములకి, మసీదుల్లో పనిచేస్తున్న ఇమాములకి నెలకు పదివేల కాడికి, మౌజానాలకి ఐదు వేల కాడికి గౌరవ వేతనం ఇస్తే ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తామని ఎన్నికల హామీల్లో భాగంగా మాటిచ్చి మైనార్టీల్ని మోసం చేస్తుంది.
ఐదు వేలు.
అది ఒకసారి వాళ్ళకి గుర్తు చేద్దామని ఏడాది దాటి రెండు నెలలు అయింది. మీకు ఇచ్చిన హామీల్ని గుర్తు చేద్దాం. వాళ్ళు ఇప్పటికీ అనవసరంగా లక్ష ఇరవై వేల కాడికి ఇమాములు, లక్ష నలభై వేల కాడికి ఇమాములు, డెబ్బై వేల కాడికి మౌజానాలు నష్టపోయారు. ఆ అమౌంట్ అన్ని వాళ్ళకి అకౌంట్లో కొట్టి ఈ ఇక్కడి నుంచి ప్రతి నెల ఇవ్వమని మేము కోరుతా ఉన్నాం. నువ్వు చెప్పు నెక్స్ట్.
నేను జిల్లా మైనార్టీ అధ్యక్షుడండి. నా పేరు షేక్ సుల్తాన్, పొన్నూరు నియోజకవర్గం. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అలాగే మన పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు రాష్ట్ర ఖాదర్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇమాంలకి మౌజంలకి జరుగుతున్న నష్టాన్ని అర్జీ రూపంలో మన కలెక్టర్ గారు ఇవ్వడానికి వచ్చామండి ఇక్కడికి. అలాగే ఎన్నికల టైంలో ముస్లింలకు ఇచ్చిన హామీలని ఏది కూడా అమలుపరచకుండా తుంగలో దిగుతున్న కూటమి ప్రభుత్వం యాభై సంవత్సరాలకే బీసీ ముస్లింలకు పెన్షన్ ఇస్తామని చెప్పారు, అదేమి అనుసరించలేదు. ఈద్గాలకు ఖబరస్థాన్లకు స్థలాలు కేటాయిస్తామని చెప్పారు, దాని గురించి కూడా ఇంతవరకు ఎత్తలేదు. పోతే నూరు భాషలకు కార్పొరేటర్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఆదుకుంటామన్నారు, అది కూడా ఏం చేయలేదు. పేద ముస్లిమ్స్ ఆడపిల్లలకి దుల్హన్ పథకం కింద లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది, దాని విషయం కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఇది ఇలాంటి హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో మేనిఫెస్టో కూడా మిగిలిపోయింది తప్పితే ఏది కూడా అమలు పరచడం లేదు. ముస్లిం మైనార్టీ ప్రజల కోసం పేద ముస్లింలకు పెద్ద పెద్ద హామీలు ఇచ్చి మోసం చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇలాంటి మోసపూరిత హామీలతో ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో వీళ్ళకి గుణపాఠం చెప్తామని కోరుకుంటున్నాను.